ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. యోనా గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనము. కోపములో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకం చేసుకుంటుని, నీ పరిశుద్ధాలయములోనికి నీ యొద్దకు నా మనవి వచ్చును. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే వాగ్దానము సొమ్మసిల్లిన వారిని బలపరిచే దేవుడు. ఆ దినము ప్రవక్త అయినటువంటి యోనాతో ఆనాడు నినివే ప్రజలతో మాట్లాడుతున్న దేవుడు, దేవునితో ఆ చాప కడుపులో ఉండి మొర్రపెట్టుకుంటున్నటువంటి యోనాను చూస్తే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు సొమ్మసిల్లిపోయావా, బలహీనపడ్డావా? అయితే దేవుడు అంటున్నాడు, ఆ బలహీనతలో సమస్యల్లో నిన్ను బలపరుస్తున్నాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డారా, బైబిల్లో మనం చూస్తే యోనా అనే మాటకు అర్థం పావురము అని అర్థం. అతని తండ్రి అమిత్తయి. ప్రవక్తల్లో చిన్న ప్రవక్తల్లో 5వ ప్రవక్త అయిన ఇతను బలమైన ప్రవక్త. ఇతడు ఇశ్రాయేలీయుడు, ఇశ్రాయేలు రాజ్యానికి చెందినవాడండి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి ప్రవక్త బైబిల్ గ్రంథంలో మనము ఈ యొక్క యోనా గ్రంథంలో చూస్తే 2 సార్లు సొమ్మసిల్లిన అనుభవాలు యోనాలో మనకు కనబడుతున్నాయి. అయితే ఒకటి ఎక్కడ కనపడుతుంది సొమ్మసిల్లిన అనుభవం అని ఆలోచన చేస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, యోనాతో దేవుడు మాట్లాడి నినివే పట్టణానికి వెళ్ళమంటే ఈయన ఓడ ఎక్కి కేవు తీసుకొని తర్షీషుకు వెళ్ళాడు. తర్షీషు మంచి వ్యాపార యొక్క పట్టణం. ఎప్పుడైతే తర్షీషుకి ఈయన వెళ్ళాడో, నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మార్గ మధ్యములో వెళ్ళినప్పుడు దేవుడు పెద్ద తుఫాన్ తీసుకొస్తాడు. యోనాని ఎత్తి సముద్రంలోకి వేసినప్పుడు యోనాని ఒక తిమింగలము మింగుద్దండి. ఆ తిమింగలము మింగినప్పుడు తిమింగము ఆ చేప కడుపులోకి వెళ్ళి ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఆ కోపంలోకి వెళ్ళి సొమ్మసిల్లాడు అక్కడొక్కసాట. గమనించండి, చాలాసార్లు మన జీవితంలో దేవునికి అవిధేయులుగా కొన్నిసార్లు చేసి కూడా మన పరిస్థితులన్నీ సొమ్మసిల్లినట్లుగా అవుతాయి. అయ్యో తట్టుకోలేకపోతున్నాను, ఇక చేత కావట్లేదు, ఇక నాకు ఓపిక సరిపోవట్లేదు, ఓర్పు సరిపోవట్లేదు అని చాలాసార్లు సొమ్మసిల్లిన అనుభవం నీలో కూడా రావచ్చు. ఒకవేళ ఈ వాగ్దానాన్ని వింటున్న నీ జీవితంలో ఈ సొమ్మసిల్లిన జీవితం నుంచి దేవుడు ఈరోజు నిన్ను బలపరుస్తున్నాడు. రెండోది, బైబిల్లో చూస్తే యోనా నినివేకి చేరుకున్నాక ఒక గొప్ప సమాచారం ప్రకటన చేస్తాడు. చేస్తే యోనా సమాచారాన్ని రాజు, అక్కడున్నటువంటి జనులు, అంత మాత్రమే కాకుండా పశువులు అన్నీ కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారు. కానీ ప్రార్థన చేసిన తర్వాత అందరూ పశ్చాత్తాపడితే దేవుడు క్షమిస్తాడు. కానీ ఆయన ఏదైతే తన జీవితంలో సమస్యల అనుభవం, నేను ఇంత ప్రకటన చేశాను, అది ఏది జరగలేదని రెండవసారి ఆయన సొమ్మసిల్తాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు ఈరోజు నీ అవిధేయత ద్వారా ఎలాగైనా సరే నీ జీవితంలో కొన్ని పరిస్థితుల ద్వారా ఆరోగ్యం పాడైందా, బాగలేదా, ఒక ఎక్కువ ఆలోచిస్తున్నావా, సమస్యల మీద సమస్యలు వస్తున్నాయా, ఏ విధం చేత నువ్వు శోధించబడుతున్నావా, నీ పిల్లల విషయంలో, భర్త విషయంలో, భార్య విషయంలో, కుటుంబ విషయంలో, ఆర్థికపరమైన విషయంలో, ఏ విషయంలో సమస్యలుతున్నావు? ఈరోజు అంటున్నాడు, సొమ్మసిల్లిన నీ జీవితంలో యోనాని బలపరిచిన దేవుడు ఈరోజు నిన్ను బలపరుస్తున్నాడండి. నీవు తెప్పరిల్లిన అనుభవాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఈరోజు ఈ వాగ్దానాన్ని మీరు క్లెయిమ్ చేసుకుంటుండగా దేవుడే మీ మీదికి అటువంటి కృప అనుగ్రహించునుగాక. ప్రార్థన. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. నాయన, ఈరోజు ఎంతమంది ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నారో, క్లెయిమ్ చేసుకున్నారో, ఈ వాక్కుని విశ్వసించారో, నమ్మారో వారి జీవితంలో ఇది నెరవేర్చబడునుగాక. బలహీన పరిస్థితుల్లో, సమస్యల పరిస్థితుల్లో నాయన వారిని సమయంలో నాయన బలపరుస్తానని వాగ్దానం చేసిన దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నాను. అలాగే తండ్రి, ఈరోజు ఎంతమంది వివాహ దినాన్ని జరుపుకున్న దంపతుల్ని నాయన వారి జీవితంలో నీ ఆశీర్వాదముతో వైవాహిక దాంపత్య ఆత్మీయ ఆధ్యాత్మిక జీవితాన్ని ఆశీర్వదించండి. నాయన బర్త్డే జరుపుకున్న బిడ్డలకి సంవత్సరమైన దయాకట ధరింపజేసి వారిని ఆశీర్వదించండి. మరొకసారి నాయన ఈరోజు ఎంతమంది ఈ వాగ్దానం క్లెయిమ్ చేసుకున్నారు వారందరినీ నన్ను బలపరుస్తున్నందుకు కృతజ్ఞత చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.